హాయ్ అండి, ఈరోజు నెల్లూరు స్టైల్ పప్పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కందిపప్పు తీసుకొని నానేసుకోండి కడిగి. అది ఒక మనిషికి ఒక గుప్పెడు లెక్క వస్తుందండి కందిపప్పు. ఎంతమంది ఉంటే అన్ని గుప్పెళ్ళు వేసుకోండి. ఇంట్లో శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసుకొని కొద్దిసేపు నానబెట్టుకుందామండి. అది నానే వరకు అండి మనకు కావాల్సిన కట్ చేసి పెట్టుకుందాము. పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి అండి. కందిపప్పుని నానిందండి, కుక్కర్లో వేసుకొని ఇవి నేను చెప్పినవన్నీ వేసుకుందామండి. ఒక చిన్న ఉల్లిపాయ అండి, మీడియం సైజు ఉల్లిపాయ, 2 టమోటాలు. నేను 9 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి పొట్టు వలిచి. అందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేస్తున్నానండి. కొద్దిగా నూనె కూడా వేస్తున్నానండి. కరివేపాకు, నూనె కూడా అండి ఒక స్పూన్ వేసాను. కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించేద్దామండి. కొంచెం వాటర్ పోస్తున్నానండి. కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకుందామండి ముందుగా. పప్పు ఉడికేలోపు చింతపండు కూడా నానిపోతుంది. ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ప్రెషర్ అంతా పోయిన తర్వాత, కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఉడికిపోయింది బాగా.
ఇందులోంచి ఒక 4-5 పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇంతకు ముందులాగా అన్ని కారంగా ఉండే పచ్చిమిరపకాయలే వస్తున్నాయని ఏం లేదు కదండి, కొన్ని అసలు కారమే ఉండట్లేదు. అందుకని నేను అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారండి, మొత్తం రుబ్బేసానంటే ఎక్కువ కారం ఉంటే వాళ్ళు తినలేరు కదా, అందుకని ముందుగా పక్కన తీసి పెట్టుకుంటాను. కారం సరిపోకపోతే మళ్ళీ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని రుబ్బుకుంటానండి. ఉప్పేస్తున్నానండి. ఇప్పుడు చింతపండు పులుసు వేద్దామండి. చింతపండు పులుసు వేసిన తర్వాత కొద్దిగా బెల్లం యాడ్ చేస్తున్నానండి నేను. ఎందుకంటే ఐరన్ బాగా పడుతుంది అని నేను విన్నాను పప్పులో. మామూలు గుంటూరు సైడ్ అట్లా వేస్తారు కదా, ఎక్కువ బెల్లం వాడతారు కదా కూరల్లో. నేను ఎట్లా తింటారబ్బా అనుకునేదాన్ని, కానీ అది చాలా బలం అని తెలిసిన తర్వాత పప్పు చారులో మాత్రం కొద్దిగా బెల్లం యాడ్ చేస్తానండి. ఒకవేళ కారము పులుపు ఏమైనా అడ్జస్ట్ అవ్వాలన్నా కూడా బెల్లం వేస్తే ఈక్వల్గా అడ్జస్ట్ అయిపోతాయండి, టేస్ట్ బాగుంటుంది కూడాను. ఎక్కువ వద్దులేండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే బెల్లం స్కిప్ చేసేసేయండి. ఈ టైంలోనే పులుపు కారము ఉప్పు అంతా చెక్ చేసుకోండి ఒకసారి. నాకైతే పులుపు సరిపోలేదండి, అందుకని ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను యాడ్ చేస్తుంది బెల్లమే, కొద్దిగా వేసానండి, ఎక్కువ కూడా వేయట్లేదు. అది మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటున్నానండి. పప్పు చారు అంటారు కదండి, పప్పు పులుసు పప్పు చారు అంటారు. అంటే ఆ పేరు ఎందుకు వచ్చిందంటే అంత పలచగా రసం ఎలా పలచగా ఉంటుందో పప్పు కూడా అట్లాగే చేస్తారనమాట. అందుకే పప్పు చారు పప్పు పులుసు అట్లా అంటారు. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించేసాను. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కూడా నేనేం ఎక్కువ వేయనండి, అంటే పిల్లలు ఏమొచ్చినా ఇది వచ్చింది అది వచ్చింది అని తీసేస్తూ ఉంటారు మా పిల్లలు. అందుకని చెప్పి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 దంచి అట్లాగే పొట్టుతోనేనండి దంచి వేసేస్తాను. కరివేపాకు వేస్తానండి. ఇంగువ వాడేవాళ్ళు, నేను వాడనండి, వాడేవాళ్ళు ఈ స్టేజ్లోనే ఇంగువ కొద్దిగా వేసుకోవచ్చు, బాగుంటుంది. నాకంటే అలవాట్లేదు, అందుకని ఇంట్లో కూడా ఉండదండి, అందుకే వేయలేదు. ఉంటే వేసిండేదాన్ని ఖచ్చితంగా. వెల్లుల్లి అండి దంచి ఒక 4-5 రెబ్బలు దంచి వేసాను. స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలామంది వాడరు. కరివేపాకు వేస్తున్నానండి. పోపు వేగిన తర్వాత పప్పుచారు చేసుకున్నాం కదండి మనము, అది వేసుకుందాము. కొద్దిగా వాటర్ పోసుకొని దాంట్లో కొద్దిగా బెల్లం ఉండిపోయిందండి, అందుకని కలిపి ఆ వాటర్ కూడా పోసుకుంటున్నాను. చూడండి, ఇలా పల్చగా ఉండాలండి పప్పుచారు అంటే. పప్పుచారు, పప్పు పులుసు అంటారు కదా, ఇట్లానే ఉంటుంది. ఇంకా మూత పెట్టేద్దాము. తక్కువ మంట, మీడియం ఫ్లేమ్ కానీ లేకపోతే కొంచెం తక్కువ మంటలో ఎంత మరిగిస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. మరిగిపోయిందండి పప్పు పులుసు. ఈ నురుగుంటుంది కదండి, భలే ఉంటుంది ఇట్లా అంటూ ఉంటే, నాకు చాలా ఇష్టము. పప్పు చేసినప్పుడల్లా కొద్దిసేపు ఆడుకుంటాను దాంతో, ఆ నురుగుని ఇట్లా పైకి అంటూ గరిటెతోటి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. మరిగేటప్పుడు వేసుకుంటే స్మెల్ బాగా వస్తుందండి, ముందుగా వేసుకోవడం కన్నా పప్పు మరిగిన తర్వాత వేసుకుంటే బాగా స్మెల్ వస్తుంది. అవి పచ్చిమిరపకాయలండి నేను తీసి పెట్టినవి, 9 వేసాను కదా, ఒక 4 తీసి పెట్టేశాను పక్కన. నాకైతే కారం సరిపోయిందండి, అందుకే పక్కన తీసి పెట్టేశాను. ఒకవేళ మీకు కారం సరిపోదు అనుకుంటే వేసుకోవచ్చండి, టేస్ట్ చూడమన్నాను కదా, అప్పుడు యాడ్ చేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. పిల్లలు ఎక్కువ కారం తినరని నేను ముందుగానే పక్కన తీసి పెట్టేస్తానండి.
అయిపోయిందండి పప్పుచారు. మీరు ట్రై చేసి మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి.